శ్రీరామనవమి సందర్భంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ పరిధిలోని పేటమిట్టలో కొలువైన శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో ఈరోజు ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలే కాక చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యి స్వామివారిని కొలిచి ఆయన కృపకు పాత్రులవుతున్నారు. ఆ దృశ్యాలనే ఇప్పుడు మనం చూస్తున్నాం. పేటమిట్టలో కొలువైన శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్న దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది పలు పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన భక్తులతో ఆలయ పరిసర ప్రాంతాల్లో సందడి నెలకొన్న దృశ్యాలను ఇప్పుడు మనం వీక్షిస్తున్నాం.